హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఎన్ని కోట్లు పెట్టినా మీకు దొరకని ఫేస్ ప్యాక్ అనమాట. ఇది చాలామంది సెలబ్రిటీసు, బాగా కోట్లు ఉన్న వాళ్ళే ఎక్కువగా వాడుకుంటారండి. సాదాసీదా వాళ్ళు వాడుకోలేరు, కానీ వాళ్ళు కూడా వాడుకునే విధంగా నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను ఈ ఫేస్ ప్యాక్ అనేది. అది ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను చూపించబోయే ముందు, ఈ వీడియో మీరు చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలామంది కోటీశ్వరులే పెట్టుకుంటారండి, సాదాసీదా వాళ్ళు పెట్టుకోలేరు కదా. వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ పౌడర్ ఏంటా అని చూస్తున్నారా అండి మీరు? ఇది నాటు చామంతులు ఉంటాయి కదా, చామంతుల్ని ఎండబెట్టి పౌడర్ తయారు చేపించానండి. ఇన్ని రోజులు పట్టింది ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి. ఈ చామంతి పౌడర్తో ఫేస్ ప్యాక్ అనేది చాలా సూపర్ డూపర్గా పనిచేస్తుంది. మీ అందం అనేది చాలా పెరుగుతుందండి. అలాగే మీ చర్మ సమస్యలను కూడా తగ్గిస్తుంది. మీ అందాన్ని పెంచటానికి మీరేవో ఖరీదైన క్రీములు అవి ఏమీ వాడనక్కర్లేదండి. ఈ చామంతి పౌడర్లో మీరు ఇంకొక ఐటము, బాగా కాస్ట్ ఎక్కువగా ఉండే ఐటమ్ అండి అది, కానీ మన దగ్గర మీకు రీజనబుల్గా దొరికేలాగా నేను చూపిస్తున్నాను. కుంకుమాది తైలం వేసి ఈ చామంతి పౌడర్లో ఆ ప్యాక్ అనేది తయారు చేయటం జరుగుతుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే కుంకుమాది తైలం అంటేనే చాలా రేటుతో కూడింది కదండి. ఇప్పుడు ఇక ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఒక్క ముడత కానీ మచ్చ కానీ లేకుండా మీరు ముడతలు పోయి మంచి కలర్గా రావాలి అంటే ఈ ప్యాక్ మీరు వాడుకొని తీరాల్సిందేనండి. అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి ఒక మూడు స్పూన్లు నేను బౌల్లో వేస్తున్నానండి. ఒక పావు లీటర్ నీళ్లు పోసుకోండి చాలు. మూడు స్పూన్లకి ఒక పావు లీటర్ నీళ్లు పడతాయండి. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టుకొని ఒక్కసారి అలా మరిగితే చాలండి. మరిగిన తర్వాత ఒక వన్ మినిట్ మాత్రమే ఉంచి అవిసె గింజల్ని తీసేయాలి. ఎందుకంటే ఈ జెల్ అనేది మళ్ళీ చిక్కబడితే మనకి స్ట్రెయిన్ అవ్వదనమాట, అందుకోసంగా. ఇక అవిసె గింజలు బాయిల్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది, నేను చాలా వీడియోస్లో మీకు చూపించాను కాబట్టి. ఇది కుంకుమాది తైలం అండి, ప్యూర్ కుంకుమాది తైలం మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. చాలామంది తీసుకుంటూ ఉంటారు కూడా మన సబ్స్క్రైబర్స్. ఎవరికి కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, మంచి ప్యూర్ అనమాట. చూడండి, మేమంతా కూడా వైనాడు నుంచి తెప్పిస్తామండి. అది మీకు ఎలా ఉంటుంది కలర్ అనేది చూడటం కోసం కూడా నేను ఫస్ట్ కుంకుమాది తైలం వేసి చూపిస్తున్నాను. ఒక పదిహేను డ్రాప్స్ వేసి చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ తయారు చేయటానికి, ఇది మన అందాన్ని రెట్టింపు చేయటానికి ఉపయోగపడుతుందండి కుంకుమాది తైలం అనేది.
ఇది ఎక్కువగా సెలబ్రిటీస్ వాడుతూ ఉంటారండి. ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చి అందరూ వాడుతున్నారు. కొంతమందికి అయితే అస్సలు తెలియనే తెలీదు. చూడండి, బౌల్లో ప్యూర్ కుంకుమ తైలం ఎలా ఉంటుందనేది చూపించాను కదా. ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. చామంతి పౌడర్ అండి. నాటు చామంతులతోటి ఎల్లో కలర్ చామంతులు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి తయారు చేపించిన పౌడర్ అండి. మన దగ్గర చామంతి పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలామంది తీసుకొని వాడుకుంటున్నారు కూడా. ఎందుకంటే మనం హెయిర్ మిక్స్డ్ పౌడర్ అని వాడుతున్నాం కదా, అందులో కూడా మిక్స్ చేస్తానండి నేను. చామంతి పౌడర్ అనేది చాలా మంచిది. ఆ పౌడరు ఒక్క స్పూన్ వేసి ప్యూర్ అలోవెరా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉంటుంది కదా. ఇప్పుడు కుంకుమాది తైలము, చామంతి పౌడరు, అలోవెరా జెల్ ఒక స్పూను. మన స్కిన్ ముడతలు పడకుండా ఉండటం కోసం హెలిరానిక్ యాసిడ్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది కదండి. ఇది మనం నో కెమికల్తో తయారు చేపిస్తాము. హెలిరానిక్ యాసిడ్ ఒక అర స్పూన్ వేశాను. అలాగే ఈ విటమిన్ ఆయిల్ అండి, ఒక పదిహేను బొట్లు వేసుకుంటే చాలు మీరు. అలా ఈ విటమిన్ ఆయిల్ వేసానండి. ఏమేమి వేసానో మీరు చూస్తున్నారు కదా, అన్నీ గమనించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి ముందుగా మనం కలుపుకుందాము. ఈ ఫ్లాక్సీడ్ జెల్ అనేది తర్వాత మనం ఫైనల్గా కలుపుకుందాము. ఎంత కావాలో అంత మీకు తగినంత ఫ్లాక్సీడ్ జెల్ అనేది మీరు కలుపుకోవచ్చండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఈ అవిసె గింజలతో చేసిన ఈ జెల్ అనేది మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకొని ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఏ ప్యాక్లోనైనా కొంచెం కలుపుకున్నారు అంటే మీ స్కిన్ అనేది ముడతలు ఉంటే కనుక ముడతలు పోవటానికి బాగా యూజ్ అవుతుందండి. అలా ఐదారు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు గట్టిగా ఉంది కదా నేను కలిపిన ప్యాక్. ఇప్పుడు ఈ ఫ్లాక్సీడ్ జెల్ కనుక మీరు ఐదారు స్పూన్లు వేసుకున్నారంటే మనకు తగిన విధంగా ఫేస్ ప్యాక్ రెడీ అవుతుందన్నమాట. అలా కలుపుకోవాలి. మీ ఫేస్ మీద జిడ్డు ఉందనుకోండి, ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల ఆ జిడ్డు కూడా తొలగిపోతుంది. చర్మ సంరక్షణకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే మన చర్మాన్ని మృదువుగా ప్రకాశవంతంగా ఉంచేలాగా తయారు చేస్తుందన్నమాట. అలా చూసుకొని మీరు ఈ ఫ్లాక్సీడ్ జెల్ అనేది ఎంతైనా వేసుకోవచ్చు. మనకి చాలా బాగా మన స్కిన్కి మేలు చేస్తుందన్నమాట. అలాగే చామంతి పౌడరు, కుంకుమ తైలము అన్నీ మంచి ఐటమ్స్ కదండి ఈ ప్యాక్లు వేసింది. అందుకే కోట్లు పెట్టినా కొనలేని ఈ ఫేస్ ప్యాక్ని మీరు కనుక వేసుకున్నారంటే మీ అందం అనేది రెట్టింపు అవుతుందండి. ఇప్పుడు కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెని తీసుకొని అందులో మనం ఒక పావు లీటర్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఈ ప్యాక్ని మనం ఆ నీళ్ళు అనేవి ఆవిరి మీద మనం ఆ ప్యాక్ని ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ మీద ఒక కాటన్ క్లాత్ని వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. కుంకుమాది తైలం అనేది ఒక అమృతం అనే చెప్పాలి. ఈ మూలిక మన చర్మ పరిస్థితులకు చికిత్స చేసే పదార్థాల్లో ఒకటనమాట. ఇది ముఖ్యమైన సహజ అమృతం అన్నమాట. ఇది చాలా మేలు చేస్తుంది మన స్కిన్కి అనేది. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండేలా ఇది మన చర్మపు రంగుని కాంతివంతం చేస్తూ మరియు ఆరోగ్యకరమైన ప్రకాశవంతమైన చర్మాన్ని కూడా ప్రోత్సహిస్తుంది అన్నమాట. అంత బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఇలా ఆవిరి మీద ఈ ప్యాక్ని మనం ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా వచ్చేసింది చూడండి. ఇది మీరు బయట పెట్టుకొని అయినా వాడుకోవచ్చండి. ఒక టూ వీక్స్ అయినా ఏమీ కాదు. కానీ ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు తాజాగా ఉంటుంది. ఎప్పటికప్పుడు తీసుకొని మీకు ఎంత మోతాదులో కావాలో అంత బయట పెట్టుకొని మీ స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. నెక్కి, హ్యాండ్స్కి, ఫేస్కి, అందరూ అన్ని వయసుల వాళ్ళు. కాకపోతే మీకు ఒక విజ్ఞప్తి అండి, మీరు ఏ ప్యాక్ వేసుకోవాలన్నా వేసుకునేటప్పుడు మీరు చేతి మీద ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకొని మీకు చేతి మీద బాగుంది అనుకుంటే ఫేస్ మీద వేసుకోండి. ఎందుకంటే కొందరు స్కిన్ డెలికేట్గా ఉంటుంది, కొందరికి ఏదో కొంచెం దురదలాగా ఎలర్జీలాగా అలా వస్తుంది ఏమోననే భయం అనమాట. రాదు, కానీ అలాంటి వాళ్ళకి ఆ భయం లేకుండా ముందుగానే మీరు హ్యాండ్ మీద వేసుకున్నారనుకోండి, మీ ఫేస్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది కదా. మా ఫేస్ ఏమన్నా ఇద్దేమో, ఇది తయారు చేసి వేసుకుంటే ఎలా ఉంటుందో అని భయపడతారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి, ప్యాచ్ టెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరూ మీరు వేసుకోండి. ఇది ఇలా ఇంత కష్టపడి ఇన్ని ఐటమ్స్ తోటి తయారు చేసుకోలేము మేము ఎలా అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ ప్యాక్ అనేది మేము రెడీ చేసి మేము పంపించడం జరుగుతుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. చూసారు కదమ్మా, మనం ఎంత ఈజీగా మనం ఈ ప్యాక్ అనేది తయారు చేసుకున్నాము. కుంకుమాది తైలం, దీనిని కుంకుమ పువ్వు తైలం అని కూడా పిలుస్తారమ్మా. ఇవన్నీ మీకు ఇంట్లో కనుక అవైలబుల్గా ఉంటే మీరు ఇంట్లో చక్కగా తయారు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే మీకు లూజ్గా ప్యాక్ అనేది ఉంటుంది. ఇది ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు అప్పటికప్పుడు ఫ్లాక్స్ సీడ్ జెల్ కలుపుకొని ఇంకొంచెం యాడ్ చేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. అలా అమ్మా. లేదు మేడం మాకు రాదు, మేము మీ దగ్గరే తీసుకుంటామని చాలామంది అంటున్నారు. మీ చేతితోటే చేసి పంపించండి మేడం, మాకు మేము చేసుకున్నా మాకు సాటిస్ఫాక్షన్ ఉండటం లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళకి తప్పకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. చూడండి, ప్యాక్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ముందు మీకు ముడతలు అనేవి పోయి మీకు స్కిన్ అంతా స్టిఫ్గా వచ్చి మంచి కలర్తో ఉంటుంది. మనకి స్కిన్ ఎప్పుడైతే స్టిఫ్గా ఉండి ముడతలు లేకుండా ఉంటాయో అప్పుడే మన స్కిన్ అనేది కాంతివంతంగా ఉంటుందన్నమాట. చాలామందికి తెలియదు కానండి, ఈ కుంకుమాది తైలాన్ని ఎప్పటి నుంచో ఆయుర్వేద అమృతంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారన్నమాట.
ఈ కుంకుమాది తైలం వేసినందువల్ల, ఈ చామంతి పౌడర్ వేసినందువల్ల ఈ ప్యాక్ అనేది అంత అమృతంలా మీకు ఈ ప్యాక్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడు ఒక డబ్బాలో పెట్టి పెట్టాను కదండి, అది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం గిన్నెలో ఉంది కదా, అది నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తాను. బాగా తిక్కుగా ఉంటుందండి. మనం హ్యాండ్ మీద పెట్టుకున్నప్పుడు కూడా మీరు ఆరిపోయేదాకా ఒక వన్ అవర్ దాకా ఉంచుకోవచ్చు. మీరు కావాలంటే నేను చెప్పింది అబద్ధం అని అనుకుంటే కనుక ఈ ప్యాక్ని మీరు ఇలా మీరు ఫేస్ మీద పెట్టుకొని కడిగేసిన తర్వాత అంతవరకు అచ్చులాగా మీకు మంచి కలర్తో వైట్గా వచ్చేస్తారండి. ఇలా ఈ ప్యాక్స్ పెట్టుకొని మన దగ్గర వైటనింగ్ సీరం అని ఉంది కదండి, ఆ వైటనింగ్ సీరం తీసుకొని నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలండి. ఇక మీకు ఏం అక్కర్లేదండి. కెమికల్స్ ఉన్న ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, అవేమి మీరు పార్లర్కి వెళ్ళి పెట్టించుకొని అక్కర్లేదు. ఇంట్లోనే ఈజీగా ఇలా కెమికల్స్ లేని వాటితోటి మీరు అందాన్ని చక్కగా పెంచుకోవచ్చమ్మా. ఈ కుంకుమాది తైలం అనేది చర్మ సమస్యలను పరిష్కరించే ఓ అద్భుతమైన నూనెగా మనం చెప్పుకోవచ్చండి. ఈ తైలం అంత బలం కలదనమాట. మన స్కిన్కి అంత బాగా పనిచేస్తుంది మనం యూజ్ చేసుకుంటే కనుక. చూసారు కదండి, ఈ కుంకుమాది తైలం అనేది దాదాపుగా ప్రతి చర్మ రకానికి ఇది సమానంగానే పనిచేస్తుంది అనమాట. ఈ తైలం అనేది సుసంపన్నమైన పోషకాలతో నిండి ఉంటుంది. చూశారు కదండి, ముడతలు లేకుండా, మచ్చలు లేకుండా, మీ ముఖం మీద మొటిమలు లేకుండా చక్కగా ముడతలన్నీ మాయమైపోయి మీ స్కిన్ అనేది మంచిగా టైట్గా వచ్చేసి కాంతివంతంగా ఉండాలి అంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడ మగ అందరూ వాడుకునే విధంగా ఈ ప్యాక్ అనేది మీకు తయారు చేయబడిందండి. చక్కగా మీరు ఇంట్లో తయారు చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి ఆర్డర్ చేసుకోండి. ఇదైతే వాడుకోండి, మీ స్కిన్ అందంగా తయారవుతుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నేను చాలా చాలా కోరుకుంటున్నానండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ని చూడొచ్చండి.